ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 357వ భాగం. పాపం గవలుడు, నా వలననే కదా ఈ రాజ్యంలో ఇంత దుస్థితి ఏర్పడింది, నేను లోక నింద్యుడినైపోయాను, లోక నింద్యుడైనటువంటి వాని జీవితం కంటే మరణమే మేలు కదా, నాకిక మరణమే శరణ్యం అనుకుంటూ చితి పేర్చుకుని ఆ చితిలో దూకాడు. నిన్న నేను ఇక జీవించి ప్రయోజనం లేదనుకున్నాడు. పాపం మరణమే శరణ్యం అనుకున్నాడు. తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేశాడు. ఒక్కసారి ఆ శరీరానికి ఆ మంటలు సోకగానే ఈయనకి దిక్కు తోచక తల విదిలించుకొని గబుక్కుని లేచి కూర్చున్నాడు. ఎవరు? మన గాది. ఇప్పటి వరకు ఈ దృశ్యాలన్నీ ఎక్కడ కనపడుతున్నాయి? గాది యొక్క అంతరంగంలో చూస్తూ ఉన్నాడనమాట. ఎక్కడున్నా నేనా? నీళ్ళల్లో మునిగి ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవాలని దిగిన నీళ్ళల్లో ఉన్న మనిషి ఈ చరిత్ర అంతా, ఈ దృశ్యాలన్నీ అతని ముందు సినిమా రీళ్ళలాగా కనపడుతున్నాయన్నమాట. మంటలు సెగ తగిలితే ఒక్కసారి దిగ్గున లేచి కూర్చున్నాడు. కళ్ళు విదిలించాడనమాట. భ్రమ వెంటనే తొలగిపోతూ వస్తుంది. అంతకుముందు నీళ్ళల్లో అలా ముక్కు మూసుకొని మంత్రం జపించాలనుకునేసరికి మంత్రం రాలేదు. ఇలా చూసేసరికి పరిసరాలన్నీ ఏం కనపడలేదు. ఇప్పుడు అతనికి చుట్టూ ఉన్న పరిసరాలన్నీ చక్కగా కనిపిస్తున్నాయి అన్నమాట. కళ్ళకు కట్టినటువంటి కనుకట్టు అంటారే, కనుకట్టు పూర్తిగా తొలగింది. ఆ మనసులో కలిగినటువంటి ఆ మోహము, ఆ మాయాజాలము మెల్లగా అక్కడి నుంచి విముక్తి పొందాడనమాట. ఇప్పుడు బాగా మద్యాన్ని సేవించి కైపెక్కిన వ్యక్తికి ఎలా ఉంటాడు? ఆ కైపు దిగితే ఆయన భ్రమ నుండి ఎట్లా విడిపడతాడో అలాగ నిద్ర నుండి మేల్కొన్న వానిలాగా మెల్లగా స్పృహలోకి వచ్చాడు గాది. నీళ్ళల్లోంచి లేచాడు. అలాగా వచ్చి తీరంలో కూర్చున్నాడు అనమాట. కూర్చుని, హాయ్, ఇప్పుడు ఇతనేంటి, ఇప్పుడు ఇతను ప్రేక్షకుడు.
ఇంద్రజాలాన్ని చూసినటువంటి ప్రేక్షకుడు, ఇంద్రజాలకుడు ఎవరు? ఇంద్రజాలాన్ని ప్రదర్శించింది ఎవరు? విష్ణుమాయనే, ఆ విష్ణుమూర్తి. ఆయన ఈ గాది మీద ఈ ఇంద్రజాలాన్ని ప్రయోగించాడు. ఏందా ఇంద్రజాలం? మహామాయ, అదే వైష్ణవ మాయ. ఇప్పటి వరకు ఇతను ఆ వైష్ణవ మాయకు, ఆ వైష్ణవ మాయ యొక్క ఇంద్రజాలానికి లోనై అలాగా ఉండిపోయాడనమాట. ఎన్నో దృశ్యాలు చూపింది అది. ఏంటి? తాను చనిపోవడము, తాను మరణించడము, ఎవరో స్వపచ కుటుంబంలో పుట్టడము, ఆ తర్వాత మళ్ళీ రాజు అవ్వడము, ఆ రాజు, ఇవన్నీ కూడాను ఒకదానెమ్మట ఒకదాని ఎన్నో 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 దృశ్యాలు కంటి ముందు కనపడ్డాయి. అయితే ఆ దృశ్యాలన్నీ కూడాను అబద్ధాలే, లేనివే అని ఈయన అనుకుంటున్నాడు. ఏ నిజం కాదు కదా ఇదంతా, ఆ లేనివే ఉన్నట్లు నేను చూశాను ఇవన్నీ. ఎందువల్ల చూశాను నేను? ఎందువల్ల అతను చూశాడు? ఆ కనికట్టు అతని మీద పనిచేసింది. సరే, ఇక ఇతను అనుకుంటున్నాడు, అసలు నేను ఎవరిని, ఏం చూస్తున్నాను, ఇంతవరకు నేను అసలు ఏం చేశాను, ఏంటి అన్ని దృశ్యాలన్నీ ఏంటి అని విస్మయపోయి క్షణకాలం ఆయనకి ఏమి అర్థం కాలేదట. ఇదంతా ఎక్కడ జరుగుతోంది పాపము? ఆ సరస్సులో, ఆ నీళ్లలో మునిగి ఉన్నటువంటి మనసులో జరిగినటువంటి ఆ స్నానం చేస్తూ ఉండగా కనపడినటువంటి దృశ్యాలన్నమాట. పైకి వచ్చి జపం చేస్తాం అనుకుంటుండగా అతనికి కలిగినటువంటి ఆ ఇంద్రజాలం ఇది. అనుకుంటున్నాడు తనకు తాను, నేను చావడం ఏంటి, నేను బతికున్నాను కదా, నేను చావడం అసత్యం. అసలు నేను మరణించినప్పుడు నా తల్లి నా భార్య చుట్టూ ఉండి వేడుస్తూ ఉన్నట్టు నాకు కనిపించారే, ఇదేం చిత్రం? అసలు నాకు పెళ్ళే కాలేదు, భార్య ఎక్కడిది? <laughs> నా తల్లిదండ్రులు నా బాల్యంలోనే మరణించారు, ఇప్పుడు నా తల్లి ఎక్కడిది? లేని తల్లి లేని భార్య నా కోసం ఏడవడం ఏంటి? నా చిన్నతనంలోనే చనిపోయారు కదా నా తల్లిదండ్రులు, నాకు పెళ్ళే కాలేదు కదా, అసలు స్త్రీ స్వరూపమే నాకు తెలియదు కదా, నాకు భార్య ఉండడం ఏంటి అసలా? ఇకపోతే చుట్టూ బంధువర్గం అంతా ఏడుస్తున్నట్టు కనపడ్డారు. ఆ బంధువర్గం అంతా ఎక్కడో దూరానున్నారు వాళ్ళు, వాళ్ళ మధ్య నేను మరణించడం ఏంటి? కాబట్టి ఇదంతా భ్రమ, ఇదంతా మాయామోహం అనుకుంటూ ఆలోచిస్తున్నాడు. ఏవేవో దృశ్యాలు నేను చూశాను, అంతా భ్రమే ఇది. ఓహో, అప్పుడు తరచి అంటున్నాడు, ఇదంతా కూడా మనస్సు చేసేటువంటి వీరవిహారమా? ఇలాగేనా మనస్సు, మానవుని మనస్సు వీర విహారం చేస్తుంటుంది. ఈ విధంగానేనా లేనివన్నీ ఉన్నవి లేనివి అన్నిటిని ఊహించుకుని ఈ మనస్సు చేసేటువంటి ఇంద్రజాలమా ఇది అయితే ఆ మనసు చేసేటువంటి ప్రతిదాన్ని మనం సత్యమని భావిస్తూ పోతుంటామే. కాబట్టి నా మనసు కూడా ఇంతేనా? ఇంతకాలం తపస్సు చేసి నేను ఇంత ఏదో సిద్ధి పొందాను అనుకున్నవాడి నా మనసు కూడా ఇంత భ్రమకు లోనైందా అనుకుంటూ ఆలోచిస్తున్నాను అనమాట. అసలు ఈ విధంగా ఆలోచనలు అతనిలో రేగుతూ ఉన్నాయన్నమాట. ఈ మాయా మోహంలో అసలు ఏది నిజమో ఏది అబద్ధమో నాకు తెలియడమే లేదు. అడవిలో తిరిగేటువంటి మదమెక్కిన పులిలా దేహదారుల మనస్సు అనంతమైనటువంటి భ్రాంతి దృష్టులలో పరిభ్రమిస్తూనే ఉంటుందేమో. స్వయంగా నేను ఇప్పుడు అనుభవించాను దీన్ని. నేను అనుభవించకపోతే అది నమ్మకపోదును, కానీ నేను ఇప్పుడు స్వయంగా అనుభవించాను అంటూ ఆలోచిస్తూ గాది ఏమనుకున్నాడు, ఇదంతా మనసు చేసే గారడీలే, పోని వదిలేద్దాం, మనసు ఈ విధంగా మానవుల్ని మాయా మోహితుల్ని చేస్తోంది, ఇంకా ఇటువంటి మనసుని మనం పట్టించుకోని అవసరం లేదులే అని పాపము మనసును కొంచెం స్వాంతన పరుచుకున్నాడు. సరే ఆశ్రమానికి చిన్నగా వెళ్ళాడు. ఆశ్రమంలో కొన్ని దినాలు అలాగా మామూలుగానే గడిచాయి. ఇలా గడుస్తుండగా ఒకరోజు గాది ఆశ్రమానికి ఒక అతను అతిథిగా వచ్చాడు, ఒక బ్రాహ్మడు. ఆ అతిథికి ఈ గాది చక్కని భోజనాలు, ఆ సదుపాయాలు అన్నీ ఇచ్చి ఆదరించి, ఆ అతిథిని ఆదరించి ఆయన సత్కరించాడు. సరే మా సంధ్యా సమయం అయింది, సాయంత్రము. ఇద్దరు కూడాను అనుష్ఠానం చేశారు. సంధ్యావందనం వంటి అనుష్ఠానాలను ఇద్దరు చేసుకున్నారు. ఇక రాత్రి ఇద్దరు పడుకున్నారు. ఇద్దరు పడుకున్నాక ఇంకా ఆ మాట ఈ మాట ఇద్దరు కూడాను తపస్సులు కదా, ఆయన కూడా తపస్వి అన్నమాట. ఇద్దరు తపస్సులు కాబట్టి ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటున్నారు. ఆ మాటల మాటల సందర్భంలో గాది ఆ అతిథిని చూస్తుంటే అతిథి చాలా నీరసంగా ఉన్నాడు, వీక్గా ఉన్నాడు, పడిపోయేటట్టు సోలిపోయేటట్టున్నాడు, శరీరంలో శక్తే లేనట్టుంది, ఓపలేకుండా ఉన్నాడు అతను. ఆ స్థితిని మెల్లగా, బ్రహ్మన్, ఎందుకు మీరు ఇంతగా కృషించున్నారు? ఏదో మీరు చూస్తుంటే బాగా శ్రమ చెందినట్టున్నారే, అలసిపోయినట్టున్నారే, ఎంత దూరం నడిచొచ్చారేంటి మీరు? దూరంగా నడిచొచ్చినందువలన లేకపోతే మరే కారణం వలన మిమ్మల్ని చూస్తే చాలా ఆయాసపడుతున్నట్టు ఉన్నారు, ఏమిటి కారణం అని ప్రశ్నించాడనమాట. అందుకు సమాధానం అతిథి రేపు చెప్పబోతున్నాడు. రేపటి వరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.